Pawan Kalyan ఎన్నికల ప్రచారానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈరోజు pawan kalyan ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తున్నారు. పిఠాపురం నుంచి సమర శంఖారావాన్ని పూరిస్తున్నారు. పిఠాపురంలో 4 రోజులు pawan kalyan ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. వారాహితో ప్రచారానికి రెడీ అయ్యారు జనసేనాని. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను అని ప్రకటించిన తర్వాత తొలిసారి పిఠాపురంలో పర్యటించబోతున్నారు pawan kalyan. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో గొల్లప్రోలుకు చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో పాదగయకు చేరుకుంటారు. అమ్మవారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత శక్తిపీఠంలో వారాహి వాహనానికి ప్రత్యేక పూజలు చేస్తారు pawan kalyan. రోడ్డు మార్గంలో దొంతమూరులో టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ నివాసానికి pawan kalyan వెళతారు. పిఠాపురం రాజకీయ పరిణామాలపై వర్మతో మాట్లాడతారు pawan kalyan. సాయంత్రం 5 గంటలకు గొల్లప్రోలు మండలం చేబ్రోలులో భారీ బహిరంగ సభలో pawan kalyan పాల్గొంటారు. pawan kalyan పిఠాపురం పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రకాష్ అందిస్తారు. ప్రకాష్, pawan kalyan పిఠాపురం స్కెడ్యూల్ ఏంటి? ఈ రోజు నుంచి ప్రచారాన్ని ప్రారంభిస్తున్నారు. pawan kalyan కు పిఠాపురంలో వర్మ పూర్తి స్థాయిలో సహకరించే అవకాశం ఉందా? ప్రకాష్ నా మాట వినిపిస్తోందా?
రోహిత్, మనం ప్రధానంగా చూసుకుంటే జనసేన అధినేత pawan kalyan ఎట్టకేలకు తన పర్యటన అయితే ఈ రోజు నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. జనసేన అధినేత pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తారని ప్రకటించిన నేపథ్యంలో మొత్తం ఏపీ రాజకీయాలన్నీ కూడా ఆసక్తికరంగా మారాయి. కానీ ఇప్పుడైతే జనసేన అధినేత pawan kalyan నేటి నుంచి తన ప్రచారానికి అయితే శ్రీకారం చుట్టుతున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు ప్రధాన 12 మధ్యాహ్నం నుంచి అయితే బేగంపేటలో ఎయిర్పోర్ట్ దగ్గర చేరుకుంటారు. అక్కడి నుంచి నేరుగా ఇక్కడ గొల్లపూర్లో ఉన్నటువంటి బాయ్స్ హాస్టల్ పక్కన ఉన్నటువంటి ప్రత్యేకమైన హెలిప్యాడ్ కూడా అక్కడ సిద్ధం చేశారు. అక్కడి నుంచి అక్కడ హెలిప్యాడ్ లో దిగిన తర్వాత రోడ్డు మార్గాన్ని అయితే పిఠాపురం పాదగయ పుణ్యక్షేత్రానికి చేరుకుంటారు. పాదగయ పుణ్యక్షేత్రంలో ఆయన ప్రత్యేకమైన పూజలు చేస్తారు. వారాహి కూడా ఈ రోజు ఎన్నికల విజయభేరి వారాహి కూడా ప్రారంభిస్తున్న నేపథ్యంలోనే మనం ప్రధానంగా ఈ యొక్క 10వ శక్తిపీఠం శ్రీ పురుహూతికా అమ్మవారి అయితే వారాహి పూజలు కూడా చేస్తున్నారు. పూజలు చేసిన అనంతరం ఆ శ్రీపాద శ్రీవల్లభుని దర్శించుకునేందుకు కూడా అక్కడికి వెళ్తారు. శ్రీపాద వల్లభుని అక్కడ పూజలు చేసిన తర్వాత ఆ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పి దొంతమూరు, ఆయన ఎవరైతే పి దొంతమూరులో తన స్వగ్రామానికి వెళ్ళి వర్మతో కూడా భేటీ అయిన తర్వాత పిఠాపురం రాజకీయాలపై కూడా సమావేశం అవుతున్న మాట్లాడే పరిస్థితి ఓ పక్కన అయితే కనపడుతుంది చెప్పొచ్చు. అలాగే ఈ రోజు మధ్యాహ్నం వరకు ఆ షెడ్యూల్ ఆ విధంగా ఉంటే, అలాగే సాయంత్రం తన ఎన్నికల వారాహి విజయ శంఖారావాన్ని కూడా ఈ రోజు పిఠాపురం నుంచే ప్రారంభించబోతున్నారు. తన పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గం పిఠాపురం నుంచి మొత్తం రాష్ట్ర రాజకీయాల్లో ఎక్కడెక్కడ ప్రచారం చేయాలని జనసేన ఎక్కడ పోటీ చేస్తుంది, ఆ విధంగానే అక్కడ పోటీ చేస్తున్న ప్రాంతాల్లో జనసేన ఆ విస్తృతంగా పర్యటించేందుకు వారాహిపై విజయ శంఖారావం మోగించేందుకు జనసేన అధినేత pawan kalyan నేటి నుంచే పిఠాపురం నుంచే శ్రీకారం చుడుతున్నటువంటి పరిస్థితి. సాయంత్రం 5 గంటల ప్రాంతంలో గొల్లప్రోలు మండలం చేబ్రోలులో ఉన్నటువంటి రామాలయం వద్ద నుంచి అయితే తన వారాహిలో మొట్టమొదటిసారిగా తన ప్రచారాన్ని ప్రారంభించబోతున్నారు చెప్పొచ్చు రోహిత్.
ప్రకాష్, వర్మ నివాసానికి కూడా వెళతారని తెలుస్తోంది. వర్మ నివాసానికి ఎన్ని గంటలకు వెళ్ళే అవకాశం ఉంది? వర్మ pawan kalyanకి పూర్తి స్థాయిలో సహకరించే అవకాశం ఉందా?
ఎస్, మనం ప్రధానంగా చూసుకుంటే టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ ఎవరైతే ఉన్నారో ఇక్కడ పిఠాపురం నుంచి అయితే ఆయన అయితే టికెట్ ఆశించారు. గత కొన్నాళ్ళ నుంచి కూడా నియోజకవర్గంలో కూడా 20 సంవత్సరాల నుంచి నియోజకవర్గంలోనే ఉన్నారు. కానీ అతను టికెట్ రాక నిరాశపరిచిన నేపథ్యంలో జనసేన అధినేత pawan kalyan తో గతంలో తాడేపల్లిలో కలిశారు. అలాగే చంద్రబాబు కూడా మాట్లాడిన తర్వాత అయితే ఆయనంతా కూడా శాంతించిన పరిస్థితి ఉంది. పిఠాపురంలో ఆయనకి టికెట్ రాకపోవడంతో అసంతృప్తితో ఉన్నారు. కానీ ఆ చంద్రబాబు మాట్లాడడం తనకు ఎమ్మెల్సీతో పాటు తగిన గుర్తింపు ఇచ్చే విధంగా ఒక మంత్రి అంటే తనకైతే ఇస్తారని ఒక హామీ ఇచ్చిన నేపథ్యంలో వర్మ అయితే వెనక్కి తగ్గారు. పవన్ నాకు నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానంటూ ఓ పక్కన వర్మ కూడా చెప్తున్న పరిస్థితి. pawan kalyan ఎట్టి పరిస్థితుల్లో పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలిపించి తీరుతానంటూ వర్మ అయితే ఇప్పటికే ప్రచారం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ రోజు మళ్ళీ జనసేన అధినేత pawan kalyan వచ్చి పిఠాపురం మండలం పీదొంతమూరు గ్రామంలో వర్మ తన నివాసం ఏదైతుందో ఆ నివాసానికి అయితే అక్కడ చేరుకుని వర్మతో భేటీ అయిన తర్వాత పిఠాపురం రాజకీయాలపై కూడా పూర్తిగా చర్చించే అవకాశం ఉంది. మరో పక్కన వైసీపీ చూస్తుంటే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. అలాగే ఓ పక్కన వైసీపీ నుంచి వంగా గీత వేస్తున్నది అయితే ప్రచారంలో ఓ పక్కన వెళ్తుంటే, అలాగే వైసీపీ పూర్తిగా జనసేన అధినేతను ఓడించేందుకు అన్ని విధాలుగా కూడా ఇక్కడ వైసీపీ పాములు కలుపుతుంది. ప్రధానమైన నాయకులు కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఓ పక్క కనబడుతుంది. కానీ జనసేన అధినేత pawan kalyan ఈ రోజు నుంచి వారాహితో పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తుండటంతో మొత్తం రాష్ట్ర రాజకీయాలను కూడా పిఠాపురం వైపు ఎదురు చూస్తున్నారు. జనసేన అధినేత pawan kalyan ఏ విధంగా ప్రచారం చేస్తారు, ఏ విధంగా ముందుకు వెళ్తారని కూడా ఆసక్తికర పరిణామాలు అయితే కొనసాగుతున్నాయని మనం చెప్పొచ్చు రోహిత్.
రైట్ ప్రకాష్, ఈ రోజు నుంచి pawan kalyan ఎన్నికల ప్రచారాన్ని పూరించబోతున్నారు. పిఠాపురం నుంచి సమర శంఖారావాన్ని పూరిస్తున్నారు. పిఠాపురంలో 4 రోజుల పాటు pawan kalyan ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. వారాహితో ప్రచారానికి రెడీ అవుతున్నారు జనసేనాని. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను అని ప్రకటించిన తర్వాత తొలిసారి పిఠాపురంలో జనసేనాని పర్యటించబోతున్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో గొల్లప్రోలుకు చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో పాదగయకు చేరుకొని అమ్మవారిని దర్శించుకుని pawan kalyan శక్తిపీఠంలో వారాహికి ప్రత్యేక పూజలు చేస్తారు. రోడ్డు మార్గంలో దొంతమూరులో టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ నివాసానికి వెళతారు. వర్మతో మాట్లాడతారు pawan kalyan. పిఠాపురం రాజకీయ పరిణామాలపై వర్మతో భేటీ అయి మాట్లాడతారు. సాయంత్రం 5 గంటలకు గొల్లప్రోలు మండలం చేబ్రోలులో భారీ బహిరంగ సభలో మాట్లాడతారు pawan kalyan.
Pawan Kalyan పిఠాపురంలో పర్యటించబోతున్నారు. ఈ రోజు నుంచి 4 రోజుల పాటు pawan kalyan పిఠాపురంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. ఈసారి pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో pawan kalyan గాజువాక నుంచి, భీమవరం నుంచి పోటీ చేశారు. ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. మరికొద్ది సేపట్లో హైదరాబాద్ నుంచి పిఠాపురానికి వెళ్ళబోతున్నారు. ఈ నేపథ్యంలో పిఠాపురంలో జనసేన అభిమానులు భారీ ఏర్పాట్లు కూడా చేశారు. 4 రోజుల పాటు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. వారాహితో ప్రచారానికి జనసేనాని రెడీ అయ్యారు. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను అని ప్రకటించిన తర్వాత తొలిసారి పిఠాపురంలో పర్యటిస్తున్నారు pawan kalyan. వారాహి వాహనాన్ని కూడా సిద్ధం చేశారు. pawan kalyan పిఠాపురం వెళ్ళిన తర్వాత శక్తిపీఠంలో అమ్మవారి ఆలయం దగ్గర వారాహికి పూజలు చేస్తారు. వారాహి వాహనం దగ్గర నుంచి అక్కడ ఉన్న ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రకాష్ అందిస్తారు.
జనసేన అధినేత pawan kalyan నేటి నుంచి తన ప్రచారాన్ని ప్రారంభించబోతున్నారు. కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తారని జనసేన అధినేత ప్రకటించిన నేపథ్యంలో ఇక్కడ రాష్ట్ర వ్యాప్త రాజకీయాలు కూడా శరవేగంగా మారుతున్నటువంటి పరిస్థితి ఓ పక్కన కనపడుతుంటే, పిఠాపురంలో మాత్రం రాజకీయాలు అందరూ కూడా ఆసక్తికరంగా మారుతున్నాయి. జనసేన అధినేతను pawan kalyan ఈరోజు ప్రచారానికైతే శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి ఉంది. నేపథ్యంలో ఈరోజు సరిగ్గా జనసేన అధినేత pawan kalyan అయితే 12 గంటల ప్రాంతానికి గొల్లప్రోలు చేరుకుంటారు. గొల్లప్రోలు నుంచి అక్కడ హెలిప్యాడ్ ద్వారా అయితే బేగంపేటలో హెలిప్యాడ్ ద్వారా బయలుదేరిన తర్వాత హెలికాప్టర్ ద్వారా ఆ గొల్లప్రోలు చేరుకుంటారు. గొల్లప్రోలులో హెలిప్యాడ్లో అక్కడ ఏర్పాటు చేసిన బాయ్స్ హాస్టల్ దగ్గర హెలిప్యాడ్లో అక్కడ ల్యాండ్ అయిన తర్వాత అక్కడ నుంచి నేరుగా రోడ్డు మార్గాన్ని అయితే పిఠాపురం పాదగయ పుణ్యక్షేత్రానికి అనేది చేరుకుని అక్కడ శ్రీ పురోహితిగా అమ్మవారి సన్నిధిలో జనసేన అధినేత pawan kalyan ప్రత్యేకమైనటువంటి పూజలు చేయనున్నారు. అతను వారాహి ఏదైతే ఈ రోజు నుంచి అయితే ఎన్నికల వారాహి విజయభేరి శంఖారావం ప్రారంభిస్తున్న నేపథ్యంలో ప్రత్యేకంగా శ్రీ శక్తిపీఠం అమ్మవారి ఎవరైతే ఉన్నారో అమ్మవారి సన్నిధిలో వారాహి ప్రత్యేకమైనటువంటి పూజలు పాదగయ పుణ్యక్షేత్రంలో చేసేందుకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. అక్కడ పాదగయలో ఆ పూజల అనంతరం శ్రీపాద శ్రీపాదలోని జన్మస్థానం అక్కడ ఉన్నటువంటి టెంపుల్కి అయితే అక్కడ చేరుకుంటారు. తన గురువులు ఎంతో ఇష్టదైవంగా చెప్పుకున్నటువంటి శ్రీపాద వల్లభుని సన్నిధిలో జనసేన అధినేత pawan kalyan అయితే అక్కడ కూడా పూజలు నిర్వహిస్తారు. పూజలు నిర్వహించిన తర్వాత అయితే ఆ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఇంటికి పిఠాపురం మండలంలో ఉన్నటువంటి పీదొంతమూరు గ్రామానికి జనసేన అధినేత pawan kalyan రోడ్డు మార్గాన్ని వెళ్ళి అక్కడ జనసేన అధినేత pawan kalyan కొంతమంది నాయకులతో పాటు అక్కడికి చేరుకుని ఆ టీడీపీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే వర్మ ఎవరైతే ఉన్నారో వర్మతో భేటీ అయి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రాజకీయ అంశాలపై దాదాపుగా ఎక్కువసేపు మాట్లాడి తనతో గడిపిన తర్వాత నియోజకవర్గం ఉన్నటువంటి విశ్లేషించిన తర్వాత అయితే అక్కడ మధ్యాహ్నం లంచ్ విరామం కూడా అక్కడే చేసేందుకు కూడా అప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. అక్కడి నుంచి మధ్యాహ్నం అక్కడికి అయిన తర్వాత మధ్యాహ్నం 2 గంటల ప్రాంతానికి ఈ ప్రాసెస్ అయిన తర్వాత అయితే చూసుకుంటే సాయంత్రం గొల్లప్రోలు మండలం చేబ్రోలులో ఉన్నటువంటి రామాలయం వీధి నుంచి అయితే వారాహి యాత్ర ద్వారా తన ఎన్నికల శంఖ విజయభేరి మోగించేందుకు సాయంత్రం 5 గంటల ప్రాంతంలో జనసేన అధినేత pawan kalyan వారాహిపై తన ఎన్నికల 2024 ఎన్నికల విజయభేరి శంఖారావాన్ని ప్రారంభించేందుకు వారాహి వాహనం పైన తన ప్రచారాన్ని ఈరోజు 5 గంటలకైతే ప్రారంభించనున్నారు. ఈ యొక్క వారాహి పిఠాపురం నియోజకవర్గంలోనే 3-4 రోజుల పాటు అయితే జనసేన అధినేత pawan kalyan అయితే బస చేసేందుకు కూడా ఇప్పటికే పిఠాపురం సమీపంలో ఉన్నటువంటి కుమారపురం వద్ద ఉన్న ఒక ప్రైవేట్ హోటల్ దగ్గర అయితే జనసేన అధినేత pawan kalyan 4 రోజుల పాటు కూడా ఇక్కడే ఉంటారు. ఇప్పటికే ఆ హోటల్కి ప్రత్యేకమైన పిఠాపురం సమీపంలో ఉన్నటువంటి ఒక ప్రైవేటు హోటల్కి అయితే ఒక వారాహి వాహనం కూడా ఇప్పటికి చేరుకున్నటువంటి దృశ్యాన్ని అయితే మనం చూడొచ్చు. వారాహి వాహనం ఇప్పటికే ఆ పిఠాపురం ఇక్కడ కుమారపురం వద్ద ఉన్నటువంటి ఇక్కడికైతే చేరుకున్నటువంటి దృశ్యాలు అయితే మనం చూడొచ్చు. వారాహి వాహనం ఇప్పటికే చేరుకున్న నిన్న సాయంత్రం ఇక్కడికి వారాహి వాహనం అయితే చేరుకుంది. చేరుకుని జనసేన అధినేత pawan kalyan అయితే ఇక్కడ మరి మధ్యాహ్నం నుంచి అయితే వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో మనం చూసుకుంటే వారాహి వాహనం గతంలో మనం చూడొచ్చు, ఎంతో వివాదాలకు కేంద్ర బిందువుగా ఉన్నటువంటి వారాహి 2024 ఎన్నికల్లో ప్రధాన కేంద్రంగా అట్రాక్షన్గా నిలబోతుందని చెప్పేసి మనం ప్రధానంగా చెప్పొచ్చు. దీంతో నేపథ్యంలో ఇక్కడ భారీ ఎత్తున అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి మరో పక్కన చూడొచ్చు. వారాహిని చూసేందుకు గతంలో మనం చూసొచ్చు, పిఠాపురం కాకినాడ నుంచి వారాహి తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. కాకినాడ జిల్లా అన్నవరం నుంచి అయితే ప్రత్యేకమైన గతంలో పూజలు నిర్వహించారు. పూజలు చేసి వారాహి ద్వారా కత్తిపూడి, అలాగే పిఠాపురం, కాకినాడ, ఈ విధంగా అమలాపురం మొత్తం అన్ని విధాలుగా వారు వారాహి యాత్రమైన తన ప్రచారాన్ని ప్రారంభించినటువంటి pawan kalyan మళ్ళీ ఇప్పటికే వారాహి యాత్ర అప్పుడైతే మళ్ళీ ఇప్పుడు జనసేన అధినేత pawan kalyan నేటి నుంచి ఎన్నికల శంఖారావం ప్రారంభిస్తున్న నేపథ్యంలో జనసేన అధినేత pawan kalyan ఏ విధంగా ముందుకెళ్తారు? ఇప్పటికే వైసీపీ కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. జనసేన అధినేత pawan kalyan పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం పైన పూర్తిగా ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేని ఆ దొరబాబును పక్కన పెట్టి ఎంపీగా ఉన్నటువంటి వంగా గీతా విశ్వనాథ్ అయితే వైసీపీ అయితే బరిలో దించింది. అంతేకాకుండా వైసీపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ పిఠాపురం నియోజకవర్గమైన 3 మండలాల్లో కూడా 3 ముఖ్యమైన నాయకుల్ని ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి ఒక పక్క కనబడుతుంటే, జనసేన అధినేత pawan kalyan 2024 ఎన్నికల్లో ఏదేమైనా విజయమే లక్ష్యంగా పనిచేసేందుకు అత్యధిక భారీ మెజార్టీతో గెలిపే లక్ష్యంగా పనిచేస్తామంటూ ఒక పక్కన ఎస్వీఎస్ఎన్ వర్మతో పాటు అలాగే మొత్తం అందరూ కూడా మరో కొన్ని రోజుల నుంచి కూడా ప్రచారాలు అయితే జోరు చేస్తున్నారు. మరో పక్కన వైసీపీ నుంచి అయితే గీత కూడా మరో పక్కన ప్రచారం చేస్తుంది. కానీ జనసేన అధినేత pawan kalyan పిఠాపురంలో పోటీ చేస్తారన్న నేపథ్యంలో ఆ నేటి నుంచి తన ప్రచారాన్ని పిఠాపురం నియోజకవర్గంలోనే ఆ మొత్తం ప్రచారం 4 రోజుల పాటు నిర్వహించేందుకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కొద్దిసేపులో మధ్యాహ్నం నుంచి అయితే జనసేన అధినేత pawan kalyan పిఠాపురంలో ఆ జన సైనికులందరూ కూడా తన రాక కోసం అయితే ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఒక పక్క కనబడుతుంటే, పిఠాపురంలో మా జనసేన అధినేత ఏ విధంగా ముందుకెళ్తారు, జనసేన అధినేత పిఠాపురాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దుతానని ఎంతో హామీలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ జనసేన అధినేత pawan kalyan ఈ పిఠాపురం పైన ఎక్కువ ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో చూసుకుంటే జనసేన అధినేత pawan kalyan భీమవరంలో పోటీ చేశారు, ఓడిపోయారు. అలాగే మన గాజువాకలో పోటీ చేశారు, ఓడిపోయారు. కానీ పిఠాపురంలో అయితే ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగానే పోటీ చేస్తున్నారు. ఒకే స్థానంలో పోటీ చేస్తుంటే గెలిపే లక్ష్యంగా పనిచేయాలి. తన రాజకీయ భవిష్యత్తు పిఠాపురం ప్రజల, నియోజకవర్గ ప్రజలే మనం నాకు తీర్చిదిద్దారని జనసేన అధినేత pawan kalyan అయితే గంపెడు ఆశలతో పిఠాపురం నియోజకవర్గం అయితే ఇక్కడ ప్రకటించుకున్న పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగానే జనసేన అధినేత pawan kalyan అయితే ఈ రోజు తన ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టి pawan kalyan అయితే మరొక మధ్యాహ్నానికల్లా అయితే 12 గంటలకు వచ్చిన తర్వాత పాదగయల పూజల అనంతరం శ్రీపాద వల్లభ దర్శన అనంతరం ఆ మాజీ ఎమ్మెల్యే వర్మను కలిసిన తర్వాత అయితే సాయంత్రం 5 గంటలకైతే ఆ రామాలయం అంటే చేబ్రోలో ఉన్నటువంటి రామాలయంలో తన ఎన్నికల వారాహి పైన అయితే తన అయితే ప్రచారాన్ని అయితే ప్రారంభించేందుకు అన్ని విధాలుగా సిద్ధమవుతున్న పరిస్థితి. అలాగే ఇక్కడ 3 రోజులు పర్యటన అనంతరం జనసేన అధినేత జనసేన పార్టీ ఎక్కడైతే పోటీ చేస్తుందో, ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తుందో ఆ నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు కూడా ఎక్కడైతే ఆ నియోజకవర్గాల్లో కూడా ఇప్పటికే రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. 3 అదే 4, 5, 6, 7, 8 తేదీలో కూడా 10వ తేదీ వరకు కూడా తన రూట్ మ్యాప్ను కూడా సిద్ధం చేసుకున్నారు. మళ్ళీ తిరిగి పిఠాపురంలో 9వ తేదీన మళ్ళీ పిఠాపురంలో ఆయన అదే ఉగాది వేడుకలు కూడా పిఠాపురం నిర్వహించేందుకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనా జనసేన అధినేత pawan kalyan రాక కోసం పిఠాపురం నియోజకవర్గ జన సైనికులు కావచ్చు, ప్రజానికి కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి పిఠాపురంలో కనపడుతున్న ప్రధానంగా చెప్పొచ్చు. ఇది కూడా ఉన్న తాజా పరిస్థితి.